ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అసెంబ్లీ స్పీకర్ విచారణ మళ్లీ మొదలైంది. మొదటి రోజు తెల్లం వెంకట్రావు వర్సెస్ వివేకానంద గౌడ్, సంజయ్ కుమార్ వర్సెస్ జగదీష్ రెడ్డి కేసుల్ని విచారించారు. ఇక ఉదయం తెల్లం వెంకట్రావు వర్సెస్ వివేకానంద గౌడ్ కేసు విచారణ జరిగింది. వివేకానందను వెంకట్రావు తరఫు అడ్వకేట్లు క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. మధ్యాహ్నం సంజయ్ కుమార్ వర్సెస్ జగదీష్ రెడ్డి కేసు విచారణ జరిగింది. సంజయ్ కుమార్ పై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పిటిషన్ దాఖలు చేయడంతో సంజయ్ తరఫున లాయర్లు జగదీష్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఇక తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్లు పార్టీ మారినట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆధారాలు చూపించారు. ఇక ఇదే కేసు విచారణలో భాగంగా రేపు అరికెపూడి గాంధీ, పోచారం శ్రీనివాసరెడ్డిలపై వాళ్ళు వేసిన పిటిషన్లపై స్పీకర్ గడ్డం ప్రసాద్ విచారణ చేపట్టనున్నారు. మా సీనియర్ కరస్పాండెంట్ ప్రభాకర్ లైవ్లో ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, వాదనలు ఎలా సాగాయి? ఇక ఈ పార్టీ మారిన విషయం పట్ల వాళ్ళు ఏమన్నారు? ఖండించారా లేదా ఒప్పుకున్నారా ఎమ్మెల్యేలు?
పూర్తిగా డిఫెన్సివ్ మోడ్లోనే వాదనలు జరిగినట్టుగా తెలుస్తుంది. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి ఈరోజు జరిగిన వాదనలో తెల్లం వెంకట్రావు తరపున న్యాయవాదులు క్రాస్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్ చేశారు. దాంతోపాటుగా అటు సంజయ్ తరపున న్యాయవాదులు కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. సో ఇద్దరు కూడా చాలా డిఫెన్సివ్ మోడ్లో కేవలం తమ పార్టీ పార్టీ మారలేదు అనే యాంగిల్ని ఎస్టాబ్లిష్ చేశారు. పార్టీ ఎక్కడ కూడా మారినట్టుగా ఆధారాలు లేవు, కేవలం మేము అభివృద్ధి కోసమే సీఎంను కలిసామనే యాంగిల్లోనే ఈ మొత్తాన్ని ఎస్టాబ్లిష్ చేసినట్టుగా తెలుస్తుంది. కాకపోతే డిఫెన్స్ కౌన్సిల్ నుంచి పూర్తి స్థాయిలో కూడా అటు జగదీష్ రెడ్డి న్యాయవాదులు కానీ వివేకానంద గౌడ్ న్యాయవాదులు కానీ పూర్తి స్థాయిలో ఆధారాలు సమర్పించారు. కండువా కప్పుకున్నవి, పార్టీ ప్రోగ్రామ్స్లో పాల్గొన్న సందర్భాలు ఇవన్నీ కూడా మొత్తం సబ్మిట్ చేసినట్టుగా తెలుస్తుంది. స్పీకర్ కూడా దీనిపైన మరోసారి విచారణ చేయనున్నారు. పన్నెండో తారీఖున మరోసారి రెండో విధ విడత విచారణ జరగనుంది. ఆల్రెడీ నలుగురు ఎమ్మెల్యేలను విచారణ చేశారు. ఇప్పుడు రేపటితో ఇంకో నలుగురు ఎమ్మెల్యేల విచారణ ముగుస్తుంది. సో ఎనిమిది ఎమ్మెల్యేలకు సంబంధించిన జడ్జిమెంట్ను రిజర్వ్ చేసి పెట్టారు. ఇంకొక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు, దానం నాగేందర్ అట్లాగే కడియం శ్రీహరి. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలను పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత స్పీకర్ తన నిర్ణయాన్ని వెలువరించే అవకాశం ఉంటుంది. దీనిపై ఇప్పటికే మూడు నెలల్లో తీర్పును ఇవ్వాలని చెప్పిన న్యాయస్థానానికి తెలంగాణ స్పీకర్ కార్యాలయం కూడా కొంత గడువును కోరిన నేపథ్యంలో, ఇంకో ఇంకాస్త గడువున్న నేపథ్యంలో మరో ఇద్దరిని విచారించాకే, మరో ఇద్దరి ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాతనే దీనిపైన డెసిషన్ తీసుకోవాలనేది అయితే స్పీకర్ కార్యాలయం భావిస్తుంది. సో దీనిపైన ఇప్పటికే ఎవరు కూడా ఎవరైనా గడువు కోరాలని కోరినా లేకపోతే ఇంకొక రకంగా ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా మినహాయింపు లేదు అనేది ఇప్పటికే కోర్టు చెప్పిన నేపథ్యంలో, సో రేపటితో రేపు పోచారం శ్రీనివాస్ రెడ్డి అట్లాగే ఇంకొక ఎమ్మెల్యే విచారణ ఉన్న నేపథ్యంలో రేపు అరికపూడి గాంధీ అట్లాగే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇద్దరి విచారణ ఉన్న నేపథ్యంలో సో రేపు ఇది ముగుస్తుంది. దాని తర్వాత మరొకసారి రెండో విడత విచారణ ఉంటుంది పన్నెండు పన్నెండవ తేదీన. దాని తర్వాత దానం అట్లాగే కడియం ఈ పది మంది ఎమ్మెల్యేల విచారణ తర్వాతనే డిఫెక్టింగ్ కేసుకు సంబంధించిన కంక్లూజన్ అయితే రాబోతుంది. పృథ్వీ.